అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. దాంట్లో కబీర్ సందేశం చెప్పుకుందాం. ఆయన ఏమన్నారంటే, మరణించక ముందే మరణించాలి. అలా ఎవరైతే మరణించక ముందే మరణిస్తారో వాళ్ళే అమరులు అన్నాడు ఆయన. అంటే అమరత్వం పొందుతారు అని దాని అర్థం. మానవుడి యొక్క లక్ష్యం అదే కదా, అమరత్వాన్ని పొందడమే. అంచేత ఈ టాపిక్ మీద ఇంతకుముందు మనం చాలా విషయాలు చెప్పుకున్నాం. మరణించకముందే మరణిస్తే నేను ఆత్మను అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అంతకుముందు నేను దేహం అన్నట్టుగా జీవించిన వాళ్ళకి నేను ఈ దేహం కాదు, నేను ఆత్మను అన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా ఏం తెలుస్తుందంటే, నేనే కాదు అందరూ ఆత్మలే అన్న విషయం కూడా తెలుస్తుంది. అంతేకాదు, అంతకుముందు చనిపోతాము, చావు ఉంది అనుకునే వాళ్ళకి ఈ మరణించకముందే మరణించే అంటే మరణించిన తర్వాత జరిగేది తెలుసుకున్న వాళ్ళకి నాకు చావు లేదు అన్న విషయం తెలుస్తుంది. ఎప్పుడైతే ఈ విషయం తెలుసుకున్నారో, చావు లేదు అన్న విషయం తెలుసుకున్నారో, చావు అంటే భయం పోతుంది. అంతేకాదు, నేనే కాదు అందరూ కొన్ని అనుభవాల కోసం, పాఠాలు నేర్చుకోవడం కోసం తాత్కాలికంగా భూమి మీదకు వచ్చినటువంటి ఆత్మలే అని తెలుస్తుంది. నేను ఎలా భూమి మీదకి వచ్చాను, అందరూ కొన్ని అనుభవాల కోసం, కొన్ని పాఠాలు నేర్చుకోవడం కోసం భూమి మీదకి వచ్చిన ఆత్మలే అనే సంగతి తెలుస్తుంది. ఇంకో విషయం తెలుసుకుంటారు. ఎప్పుడైతే భూమి మీద వాళ్ళు నిర్ణయించుకొచ్చిన పనులు అయిపోతే మరల పైలోకానికి వెళ్ళవలసిందే అన్న విషయం తెలుస్తుంది. ఇవన్నీ ఎవరికి తెలుస్తాయి? మరణించకముందే మరణించిన వారికి. ఇంకా ఏం తెలుసుకుంటారంటే, ఈ మరణించకముందే మరణించిన వాళ్ళు అంటే మరణించిన తర్వాత జరిగేదేంటో తెలుసుకున్న వాళ్ళకి వచ్చే లాభాల గురించే మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మనం చెప్పుకునేవన్నీ లాభాలే. ఏం జరుగుతుందంటే అలాంటి వాళ్ళకి, అంటే జీవించి ఉండగానే మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకున్న వారికి, అంటే ఇంకా చావకుండానే భూమి మీద ఉన్నప్పుడు అన్నీ తెలుసుకుంటారు వీళ్ళు. అలా తెలుసుకోవడం వల్ల ఈ భూమి మీద అప్పటిదాకా వాళ్ళు చేసే పనులు ఎన్నో మారిపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఇది తెలుసుకోవడం వల్ల అక్కడి నుంచి వాళ్ళు చేసే పనులు ఎన్నో మారిపోతాయి. ఇది నా విషయంలో జరిగింది. అంతకుముందు నేను చేసే పనులు ఇవన్నీ తెలుసుకున్నాక నేను చేసే పనులు చాలా మారిపోయినాయి. అంతేకాదు, పనులే కాదు, చేసే సేవలు మారిపోతాయి, ప్రాముఖ్యతలు మారిపోతాయి, బాధ్యతలు మారిపోతాయి. చేసే పనులు అంటే చూడండి, ఇదివరకు ఏ పని చేసినా దేహం నేను అని అనుకోవడం వల్ల దేహానికి లాభం కలిగించే పనులే చేసేవాడిని. నా విషయానికి వచ్చినా ఎవరైనా అంతే. ఎంతసేపు దేహ సుఖము, దేహ ఆరోగ్యము, దేహ సౌష్టము, దేహ అందము, అలా దేహానికే ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చేవాడిని.
కానీ ఎప్పుడైతే ఈ మరణించకముందే మరణించడం అన్నది తెలుసుకున్నానో ఈ పనులు మారిపోయినాయి. ఏ పని చేసినా ఒక్కొక్క ప్రశ్న వేసుకుంటున్నా. ఇప్పుడు నేను చేసే పని దేహానికి లాభమా ఆత్మకు లాభమా అన్న ప్రశ్న వేసుకుని అది దేహానికి లాభించేది అయితే లీస్ట్ ప్రిఫరెన్స్, చాలా తక్కువ ప్రయారిటీ, ప్రాముఖ్యం ఇస్తున్నాను. కానీ అది ఆత్మకు లాభించేది అవుతే దానికి టాప్ ప్రయారిటీ, ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తున్నాను. అంటే నా పనులు ఎంత మారిపోయినాయో ఒక్కసారి చూడండి. అసలు పూర్తిగా భిన్నంగా ఉంటాయండి. దేహానికి లాభించే పనులు, ఆత్మకు లాభించే పనులు చాలా భిన్నంగా ఉంటాయి, సంబంధం ఉండదు. రాత్రి పగలు డబ్బు సంపాదనకే వినియోగించేవాడు. కానీ ఇది తెలుసుకున్నాక, మరణించకముందే మరణించడం తెలుసుకున్నాక జ్ఞాన సంపాదనకి ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వడం మొదలెట్టా. అది అంతేకాదు, సేవలు కూడా మారిపోతాయండి. ఇది తెలుసుకుంటే, మరణించకముందే మరణించడం అన్నది తెలుసుకున్నప్పుడు, ఆత్మ అన్నది స్పష్టంగా అర్థమైనప్పుడు, అంతకుముందు మనం చేసే సేవలు కూడా మారిపోతాయి. అంతకుముందు నా జీవితంలో పుణ్యకార్యాలే చేసేవాడు. ఎంచేతంటే పుణ్యం చేయడం మంచిది అని పెద్దలు చెప్పేవారు. పుణ్యం వల్ల భోగం వస్తుంది, చక్కని జీవితం సుఖంగా ఉంటుంది అని చెప్పేవారు. అంచేత వాటికే ప్రాముఖ్యం ఇచ్చేవాళ్ళం. కానీ నేను ఆత్మ అన్నది అర్థమైన తర్వాత పుణ్యం వల్ల పెద్ద ప్రయోజనం ఏమీ లేదు. ఈ దేహం నేను అవుతే పుణ్యం మనకు లాభమే. ఈ దేహం నేను కానప్పుడు, నేను ఆత్మ అయినప్పుడు దేహానికి లాభించే పుణ్యం నాకేంటి లాభం అన్నది అర్థమై ఆత్మకు లాభించే సేవలు అవి చేయడం మొదలెట్టా. ఆ సేవల వల్ల ఆత్మ ఉన్నతమైన స్థితికి ఎదుగుతుంది, చివరికి మోక్షం కూడా వస్తుంది అన్నది అర్థమై అప్పటి నుంచి చేసే సేవలు కూడా మారిపోతాయి. ఎవరికైనా మారిపోతాయండి. మీకు ఇది అర్థమైనప్పుడు పనులు మారిపోతాయి, సేవలు మారిపోతాయి. మరి నేను అంతకుముందు ఉచిత హోమియో వైద్యశాల నడిపేవాడిని. అలాగే మందిరాలు కట్టించాను. అలాగే మా మేడం చేత చేతి వృత్తులు, మహిళలకి చేతి వృత్తులు అనే సెంటర్ రన్ చేసి కొన్ని వందల మందికే కాదు వేల మందికి లాభం కలిగించే పనులు చేశాం. ఆ సేవలు చేసేవాడిని. కానీ నేను దేహం కాదు ఆత్మ అన్నది తెలుసుకున్నాక ఆ పుణ్యకర్మల వల్ల, పుణ్యకార్యాల వల్ల నాకేమీ లాభం లేదని తెలుసుకుని ఆత్మ సేవలు, ఆత్మకు లాభం కలిగించే సేవలు, అప్పుడు హాస్పిటల్ మూసేసి భీమవరంలో 3 రోజుల శిక్షణా తరగతులు అది ప్రారంభించడం మొదలుపెట్టాం. మరి అంతకుముందు బయటికి ఎప్పుడూ వెళ్ళేవాళ్ళం కాదు. ఇక్కడ భీమవరం క్లాస్ తోటి సరిపెట్టకూడదు, ఇంకా ఉన్న సమయం కూడా ఆత్మకు లాభించే ఈ జ్ఞానాన్ని అందరికీ అందించాలి అని అన్ని ఊళ్ళు తిరగడం కూడా మొదలుపెట్టాం. అలాగా ఖర్చు పెట్టే ధనం కూడా అంతకుముందు ఎక్కువ మా కుటుంబం కోసం, మా కోసం ఉపయోగించేవాడు. ఇప్పుడు ఈ మార్గంలో ఉండే వాళ్ళ కోసం మరి ఖర్చు పెట్టడం మొదలెట్టాం.
ఇలా చూస్తే ఎన్నో మారిపోయినాయి. పనులు మారిపోయినాయి, సేవలు మారిపోయినాయి. అంతేకాదు, ప్రాముఖ్యతలు కూడా మారిపోయినాయి. ఇదివరకు ధనానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చేవాడు, ఇప్పుడు జ్ఞానానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తున్నా. ఇదివరకు శరీరానికి ప్రాముఖ్యం ఇచ్చి యోగాసనాలు ఇవన్నీ వేసేవాడిని. ఇప్పుడు ఆత్మకు ప్రాముఖ్యం ఇచ్చి ఈ శరీరంతో ధ్యానం చేస్తున్నా. ఈ శరీరంతో ఏదో చేసే పనులు పూర్తిగా మారిపోయినాయి అప్పటికే ఇప్పటికే. అంతేకాదు, బాధ్యతలు కూడా మారిపోయినాయండి. ఎవరైనా సరే ఏమనుకుంటారంటే సంసారాన్ని చూసుకోవడం, ఆ పిల్లల్ని బాగా లోటు లేకుండా పెంచడం, వాళ్ళకన్నీ చూసుకోవడం, ఇవన్నీ నా బాధ్యత అనుకుంటారు. అలా స్త్రీలు అయితే కుటుంబాన్ని చూసుకోవడం, ఇంట్లో బాధ్యతలు నిర్వర్తించడం, ఆ పిల్లల్ని లోటు లేకుండా పెంచడం ఏ బాధ్యత అనుకుంటారు. కానీ ఆత్మ నేను అని తెలుసుకున్నాక ఆత్మకు కూడా మనం ప్రాముఖ్యం ఇవ్వాలి, ఆత్మ గురించి కూడా ఆలోచించాలి, ఆత్మకు లాభం కలిగే పనులు చేయాలి అని చెప్పి బాధ్యతలు మారిపోయింది. అలాగే పురుషుడు అయితే సంపాదించాలి, కుటుంబాన్ని పోషించాలి, అదే తన బాధ్యత అని అంతకుముందు అనుకునేవాళ్ళు ఇది తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఈ పనులు కూడా చేస్తారు, దీనికి ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు.
ఆత్మైన తను ఆత్మలాభం కోసమే భూమి మీదకి వచ్చిన తను ఆత్మలాభం కోసమే ఈ శరీరం తీసుకున్నాను అనే అవగాహన కలిగినప్పుడు అదే తన బాధ్యత అన్నది తెలుస్తుంది. అంచేత వాటికే ప్రాముఖ్యం ఇవ్వడం, ఆ పనులే ఎక్కువగా చూసుకోవడం ఇవన్నీ చేస్తారు. మరి ఇదివరకు ఆ బంధువులు, ఆ స్నేహితులు వాళ్ళ ఫంక్షన్లు, పార్టీలకి వెళ్ళాలి, మనం పిలిస్తే వాళ్ళు వస్తున్నారు, మరి వాళ్ళు పిలిస్తే మనం వెళ్ళాలా, ఇది మన బాధ్యత అనేట్టుగా ప్రవర్తించేవాళ్ళు. కానీ ఆత్మ నేనని తెలిసిన తర్వాత ఆత్మ కార్యక్రమాలు, ఆత్మకు లాభించే పనులు, అటువంటి వాటికి మనం వెళ్ళాలి, ఆత్మలాభానికి కృషి చేయాలని చెప్పి మరి ఆ పనులన్నీ చేయడం జరుగుతుంది. అంతేకాదు, చదివే పుస్తకాలు అంతకుముందు అవి కూడా మారిపోతాయి. అంతకుముందు ఏదో కాలక్షేపం కోసం నవల్స్ అని, ఇవని అయ్యని, వీక్లీస్, మంత్లీస్ ఇవన్నీ చదివేవాళ్ళం ఖాళీగా ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఆధ్యాత్మిక పుస్తకాలు, ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు, అలాంటివన్నీ ఇప్పుడు చదువుతున్నాం. అంటే ఎంత మారిపోయిందో ఒక్కసారి అర్థం చేసుకోండి. చేసే పనులు, సేవలు మారిపోతాయి, ప్రాముఖ్యతలు మారిపోతాయి, బాధ్యతలు మారిపోతాయి. చదివే పుస్తకాలు, ఆసక్తి చూపించే పుస్తకాలు మారిపోతాయి. అది అంచేత గుర్తుపెట్టుకోండి, మరణించక ముందే మరణిస్తే చాలా మార్పులు వస్తాయండి. ఎన్ని లాభాలేనండి. ఇంచేతంటే చనిపోయిన తర్వాత తెలుస్తుందండి, ఇప్పుడు తెలియవు.
ఈ మార్పులు వచ్చి మనం చేసే పనుల వల్ల చనిపోయిన తర్వాత ఎంతో ఊర్ధ్వలోకాలకి మనం చేరుకున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది. చేత ఏంటంటే ఎవడైనా సరే కబీర్ చెప్పినా, Patriji చెప్పినా, ఎవరు చెప్పినా మరణించకముందే మరణించాలి అన్నది, మరణించిన తర్వాత ఏం చేస్తాము అన్న విషయం ముందే తెలుసుకోవాలి. దాని మీదే మనం పుస్తకం రాసాం, ఎన్నో జూమ్లో ఎపిసోడ్లు చెప్పాం. ప్రతి ఒక్కళ్ళు కూడా చదవాలి మరి అవన్నీ కూడా. చేత ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.